అంత్య దినాలలో మనుషులలో నానాటికి పెరిగిపోయేది ఏమన్నాడు? స్వార్థం పెరిగిపోతుంది అన్నాడు. భార్య స్వార్థం భార్యది, భర్త స్వార్థం భర్తది, పిల్లల స్వార్థం పిల్లలది. ఎవరి స్వార్థం వారిదే. ఎవరు ఎవరిని పట్టించుకోరు, ఎవరు ఎవరిని చూడరు. భార్య భర్తల మధ్యలోనే ప్రేమలు లేని కాలంలో ఉంటే ఇక బయట ఉన్న వారు ఎవరు నిన్ను ప్రేమిస్తున్నారా? అది నిజమని నువ్వు అనుకుంటావా? ఒక భార్య నీకెవరో దగ్గర అవుతున్నారు అనుకుంటే ఆడు కోరిక కోసం వాడి దగ్గర అవుతున్నాడు, అది ప్రేమ నువ్వు అనుకుంటున్నావా? పిచ్చి కాకపోతే. అలానే ఒక భర్తగా ఎవరో నీకు మాట్లాడుతున్నంత మాత్రాన నీ భార్య కంటే ఎక్కువ ప్రేమ, నీ భార్యకి నిన్ను లేనప్పుడు ఎవరో నిన్ను ఎందుకు ప్రేమిస్తారు? నీ భర్తే నిన్ను ప్రేమించడం లేదనుకున్నప్పుడు ఎవరో బయట వాడు ఎందుకు ప్రేమిస్తాడు? అంటే అక్కడ వాడిలో కూడా ఏదో స్వార్థం నీ విషయంలో. అలానే ఒక భర్తగా నీ విషయంలో కూడా అవతల వాళ్ళది ఏదో స్వార్థం, వాళ్ళ కోరిక, అది నీకు అర్థం కావటం లేదు. దీని కొరకని చెప్పి కట్టుకున్న భార్యను పక్కన పెట్టి, కట్టుకున్న భర్తను పక్కన పెట్టి, ఏమన్నా భార్య మరొక పురుషుడితో, భర్త మరొక పురుషుడితో సంబంధం పెట్టుకొని అది క్రమమైనది అనుకుంటూ భర్తను వదిలేసి భార్య వెళ్ళిపోవటం, ఏమంటే భార్యను వదిలేసి భర్త వెళ్ళిపోవటం, ఇద్దరు పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోవటాలు మరొకరితో. ఏంటండి ఈ సంబంధాలండి సమాజంలో? ఒకసారి మీరు చూడండి ఎలా ఉన్నాయో, ఎంత భయంకరంగా వీళ్ళు మారిపోతాం చూడండి ఈ సమాజం అంతా కూడా. నీ భార్య నిన్ను ప్రేమించలేనప్పుడు ఎవరో నిన్ను ప్రేమిస్తారని నువ్వు ఎలా అనుకోగలవు అసలు చెప్పు? నీ భర్తే ఒకవేళ నీ మీద ప్రేమ లేదు నువ్వు అనుకుంటే ఎవడో పరాయి వాడు నిన్ను ఎందుకు ప్రేమిస్తాడు? వాడిది ప్రేమ నువ్వు ఎందుకు అనుకుంటున్నావు అసలు? అది ప్రేమ కాదు, అదొక వ్యామోహం, వాడు కోరిక, అది నీకు అర్థం కాదు, తర్వాత కానీ తెలియదు. దయచేసి ఇటువంటి పొరపాట్లు, ఇలాంటి తప్పులు తప్పుల్లో మీరు పడకండి, మీ కుటుంబాలను పాడు చేసుకోకండి. కనుక మీరు ఏ పరిస్థితుల్లో ఉన్నా, ఎలాంటి పరిస్థితుల్లో మన జీవితంలో మనకు ఎదురైనా మొట్టమొదట మనం చెప్పుకోవలసింది ఒక ఆయనకి, దేవుడికి చెప్పుకోండి.